Hello guys, welcome back to our channel VIHA'S World. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. చర్మానికి ఎంతగానో మేలు చేసే క్యారెట్ జ్యూస్. క్యారెట్ జ్యూస్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ క్యారెట్ జ్యూస్ అనేది మనకి వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది, అలాగే ఐస్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు క్యారెట్ జ్యూస్ని ఎలా చేయాలో చూద్దాం రండి. జ్యూస్ కోసం మనం ముందుగా 2 క్యారెట్ని తీసుకొని వాటిని పీల్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఆ తర్వాత అందులో 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇంకా వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. షుగర్ మన ఇష్టం అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదా దాని బదులు తేనెని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న క్యారెట్ జ్యూస్ని ఫిల్టర్ చేసుకొని తాగేయొచ్చు. ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకొని తాగేయచ్చు. ఇలా డైలీ 1 గ్లాస్ క్యారెట్ జ్యూస్ తీసుకోవడం ద్వారా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.